హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కోసం త్వరలో చేసుకొని ముగించుకొని వెళ్ళిపోయే వంకాయ వేపుడు. చాలా టేస్టీగా చాలా త్వరగా చేసుకునే ఐటమ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు నేనైతే మా ఇంట్లోనే కుండీలో పెంచుకున్నాను. ఒక ఐదు వంకాయలు వచ్చాయి, ఈ రోజుకి మాకు సరిపోతాయి. వీటిని ఐదు వంకాయల్ని కట్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని దీన్ని తయారీ విధానాన్ని ఇప్పుడు మీకు చూపెడతాను. వంకాయలు కరినెక్కకుండా ముందుగా కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకోండి.
మళ్ళీ ఇటు మళ్ళీ చూపి.
వంకాయల్ని ఒక వంకాయని మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు ముక్కలుగా కట్ చేసుకోండి, త్వరగా అయితే ఉడికిపోతాయి. ముక్కల్ని కట్ చేసుకున్నాక కరుణెక్కకుండా కొద్దిగా పసుపు, కల్లుప్పుని యాడ్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు వీటిల్ని ఇలా వదిలేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుంటాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక ఇందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకోండి. అవ బాగా వేగాక ఇప్పుడు రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగాక వంకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు కడిగి వంగ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో మనము మందులు ఏమీ వాడకుండా మనము కుండీలో పెంచుకున్న వంకాయలు కాబట్టి మనము చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి పొడిని తయారు చేసుకుందాము. ఇందులో కొంచెం సాల్టు, పసుపుని యాడ్ చేసుకొని ఒక మూత పెట్టి బాగా ఉడకనిస్తాము. ఇప్పుడు ఇలా వంగ ముక్కలు వేసుకున్నాక కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోండి. కొద్దిగానే సరిపోతుంది, కొద్దిగా వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోండి. వాటర్ని అయితే ఎక్కువ యాడ్ చేయొద్దు, కొద్దిగా కొంచెం వాటర్ని అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు సన్న మంట పెట్టి ఒక మూతని ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు మధ్య మధ్యలో ఒకసారి ఇలా వంకాయ ముక్కల్ని బాగా ఇలా గరిటెతో తిప్పుకోవాలి. వంగ ముక్కలు బాగా ఉడుకుతాయి. ఈ లోపల ఒక రెండు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని ఈ వంగ ముక్కల్లో యాడ్ చేసుకున్నట్టయితే మనము చాలా టేస్టీగా రుచిగా మనము తినొచ్చు. ఇందులో కొద్దిగా పెసరపప్పుని ఉడికించుకొని ఇందులో యాడ్ చేసుకున్నామైతే ఇంకా టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులుసులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది. ఈలోపు వంకాయ తాలింపులోకి పొడిని తయారు చేసుకున్నాం. సాయిపప్పు, ఈ సైజు కొబ్బరి, ఒక ఐదు ఎండుమిరపకాయల్ని మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకున్నాం. ఇంకా వంకాయ తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పొడిని ఇందులో యాడ్ చేసేసుకున్నాం. అంతేనండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.